దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఈరోజు ఒక రెండు రోజుల నుంచి దేవుని ప్రేమ నన్ను ఎంత గొప్పదనేది నేను ఆలోచించుకుంటున్నప్పుడు నాకు కొన్నిసార్లు ఏంటంటే, ఎంత గొప్ప దేవుడువా నువ్వు, ఎంత గొప్ప దేవుడువా నువ్వు, ఎంత గొప్ప దేవుడువా నువ్వు. ఎందువల్లంటే ఒక పన్నెండు సంవత్సరాల క్రితం నేను బండి మీద ప్రయాణం చేసినప్పుడు ఎలా చేసేవాడినో తెలుసా? మెడ చుట్టూ ఒక బెల్ట్, నడుముకు ఒక బెల్ట్, మెడ చుట్టూ నడుముకు ఒక బెల్ట్. నాకు బిడ్డలు ఇద్దరు. సోప్స్ కొనడానికి మీరా షాప్ అని తిరుపతి ఆ రోజు అక్కడికి వెళ్తున్నప్పుడు నేను పా వెళ్తున్నాను, ఎక్కడి నుంచి పిఎం పాలెం నుంచి వెళ్తున్నప్పుడు నొప్పులు ఒళ్ళంతా, ఖచ్చితంగా బెల్ట్ లేకుండా నేను డ్రైవ్ చేయలేను, నడుముకి బెల్ట్ లేకుండా నేను వెళ్ళలేను. ఎందువల్లంటే వచ్చిన అనారోగ్యాన్ని బట్టి. అయితే నేను ఆ షాప్కి వెళ్ళి నాకు అప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంటాయంటే ఇరవై ఎనిమిదో ఎంత ఉంటాయి, చిన్నోడిని. అయితే అప్పుడు నేను షాప్కి వెళ్ళినప్పుడు ఆ షాప్ అయిన నన్ను ఎలా చూస్తున్నాడు, వచ్చిన వాళ్ళందరూ కూడా నన్ను ఎలా చూస్తున్నారు. ఎందువల్లంటే ఇతను ఎందుకు ఇలాగా కట్టులతోనే ఉన్నాడు, కట్టులతో కట్టబడి ఉన్నాడు అని. అయితే దేవాది దేవుడైన నజరేయుడైన యేసు ఎంత గొప్పవాడంటే మరలా జీవితంలో ఎప్పుడు కూడా అట్ల వైపు చూడకుండా బలంతో, మామూలు బలం కాదు, మామూలు వ్యక్తి చేయలేని పని నేను చేయగలిగే శక్తి నాకు దేవుడు ఇచ్చాడు. ఇది గొప్పగా చెప్తున్నాను, ఎందువల్లంటే మన దేవుడు అంత గొప్ప దేవుడు. ఎందుకంటే అప్పుడు ఏదైనా చిన్న పని చేయాలన్నా సరే పాస్టమ్ గారు అవసరం నాకు అవసరం ఉంది. ఒక చిన్న బకెట్ పెట్టాలన్నా సరే లోపల పాస్టమ్ గారు ఆ బకెట్ తీసుకొచ్చి పాపం ఆ పక్కన పెట్టింది. ఇద్దరు చిన్న బిడ్డలను చూసుకోవడం, ఇంట్లో బరువు పని ఉన్నా సరే ఆవిడే చేయాలి, ఆవిడే చేయాలి. అప్పుడు మనసులో బాధ కలిగింది నాకు, ప్రభు యేసయ్య అంటే యేసయ్య నాకు తెలియదు ఇంకా, దేవుడా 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 అని నాకు తెలిసిన దేవతలందరినీ ఆరాధించినప్పుడు ఎప్పుడైతే యేసయ్య నా జీవితంలోకి వచ్చాడో ఒక రోజంతా కూడా నేను ఇక్కడి నుంచి ఆగకుండా హైదరాబాద్ వెళ్ళిపోయి, హైదరాబాద్ నుంచి మళ్ళీ విజయవాడ వచ్చేయడానికి, మళ్ళీ అక్కడ పరిచర్య చేయడానికి, వెంటనే బయలుదేరిపోవడానికి. ఒకరోజు అంత గోడ ఉంటుంది మా ఇంటి ముందు, మోటార్ పాడైపోయింది. మోటార్ పాడైపోతే యవ్వనస్తులందరూ నిలబడి ఉన్నారు, నాకంటే చిన్నోళ్ళు. అయితే నేను ఆ గోడ దూకేసి కుళాయి బిగించుకుని మళ్ళీ వచ్చేసాను. వచ్చేసి దేవుడికి స్తోత్రం చెప్పాను. అంటే ఏం చేశాడు దేవుడు? బలంతో నిలబెట్టాడు. అంటే దేవుడు గొప్ప దేవుడు మన దేవుడు. నిన్న ఒక డాక్టర్ గారితో మాట్లాడుతూ అమ్మ ఎలా జరిగిందంటే, బాబు బాబు జాగ్రత్త కాదమ్మా, నా దేవుడు బాగు చేస్తే ఇంక బాగైపోయినట్టే, అనుమానం లేదు, అనుమానం లేదు. ఈరోజు మనం వెళ్తున్న ప్రయాణంలో ఎక్కడన్నా కొన్నిసార్లు మనకు బాధ కలిగిన, ఇబ్బంది కలిగిన, దుఃఖం కలిగినా సరే బాధపడకుండా మనం నిజదేవుడి చేతిలో ఉన్నాం. మనం నిజదేవుడి చేతిలో ఉన్నాం. ఈయన నిజమే, నేను నేను ప్రకటిస్తున్న దేవుడు, మీరు నమ్ముతున్న దేవుడు నిజమైన దేవుడు. ఈరోజు ఎవరు చెప్పినా నేను లెక్క చేయకుండా ఎందుకు బ్రతుకుతున్నానంటే, ఆయన గురించి ఎవరిని చూడకుండా ఎందుకు బ్రతుకుతున్నానంటే నా దేవుడు చేసిన కార్యం నాకు తెలుసు. మనిషి మాత్రం నేను లెక్క పెట్టట్లేదు. ఎందువల్లంటే ఆ రోజు కన్నీరుతో నేను వెళ్తున్న నా ప్రయాణం ఎలా ఉంది? కన్నీరుతో నా ప్రయాణం సాగింది. ఆ రోజు ఆ బండి మీద వెళ్తున్నప్పుడు కన్నీరు కారుతాయని నా ప్రయాణం సాగింది. ఆ రోజు నాకు సహాయం చేసిన దేవుడు, ఆ రోజు నన్ను నిలబెట్టిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు ఏం చేశాడంటే, ఆ దేవుడు మీ ఎడల కూడా కనికరం కలిగి ఉన్నాడు.